మహానటి సినిమాతో తనేంటో రుజువు చేసుకుంది keerthy suresh. ముఖ్యంగా ఈ సినిమాతో నేషనల్ అవార్డు కూడా సంపాదించుకుంది. ఆ తర్వాత ఆమెకు పెద్దగా హిట్లేమీ రాలేదు. ఇప్పటికీ కూడా వరుస ఆఫర్లతో స్టార్ హీరోయిన్గా దూసుకుపోతుంది. ఇక స్టార్ స్టేటస్ ఎంజాయ్ చేస్తున్న సమయంలోనే పెళ్లి కూడా చేసుకుంది. పది సంవత్సరాల నుంచి తాను ప్రేమించిన తన స్నేహితుడు ఆంటోనీతో గత సంవత్సరం పెళ్లి ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది keerthy suresh. Star status enjoy చేస్తున్న సమయంలోనే keerthy suresh పెళ్లి వార్త బయట పెట్టడంతో అందరూ ఆశ్చర్యపోయారు. అంతేకాకుండా keerthy suresh ప్రేమలో ఉంది అన్న వార్తలు మీడియాలో ఎప్పుడూ రాలేదు. అలాంటిది హఠాత్తుగా తన పది సంవత్సరాల ఫ్రెండ్షిప్ అయినటువంటి ఆంటోనీని పెళ్లి చేసుకోవడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అభిమానులు ఎంతో ఆనందపడ్డారు కూడా. ఆంటోనీతో keerthy suresh పెళ్లి అంగరంగ వైభవంగా గత సంవత్సరం జరిగింది. డిసెంబర్ పన్నెండు అనగా కరెక్ట్గా ఒక సంవత్సరం ముందు వీళ్ళ పెళ్లి జరిగింది. ఈ క్రమంలో ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాత అదే రోజు keerthy suresh నుంచి ఒక శుభవార్త వినిపించిందన్న వార్త Viral అవుతుంది. keerthy suresh ప్రెగ్నెంట్ అని ఆమె సన్నిహితులు చెప్పినట్టు ఒక వార్త అయితే వస్తుంది. ప్రస్తుతం keerthy suresh చేతిలో కనీసం రెండు మూడు సినిమాలు ఉన్నాయి. మరి ఈ సినిమా షూటింగ్లు పూర్తయిన వెంటనే ఆమె సినిమాలకు గ్యాప్ ఇవ్వాలని కూడా చూస్తుందట. ఈ వార్తల్లో నిజం ఉంటే ముప్పై మూడేళ్లకి keerthy suresh ప్రెగ్నెంట్ అయినట్టు లెక్క. అంతేకాకుండా పెళ్ళైన కరెక్ట్గా ఒక సంవత్సరానికే గుడ్ న్యూస్ చెప్పినట్టే అన్నమాట ఈ హీరోయిన్.